కాంట్రాక్ట్ మొగుడు శాడిస్ట్ పెళ్ళాం పార్ట్...4. రచయిత లహరి రాజశేఖర్ గారు. కథలోకి వెళ్దామా? తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు అని మేము తనని గారాబంగా చూసుకున్నాం. మా వల్లనే తను ఇలా ఉంది. డబ్బుతో ఏదైనా సాధించగలం అన్న అహం పెరిగింది. మేము తప్ప దానికి ఎవరూ లేరు బాబు. రేపు మేము పోతే దానికి ఎవరూ ఉండరు బాబు. తాళి కట్టి దానికి భర్త అయ్యావు. ఆ బంధంతోనే దాని బాధ్యత కూడా తీసుకొని ఎలాగైనా దానిలో మార్పు వచ్చేలా, పెళ్ళి భర్త విలువ దానికి తెలిసి వచ్చేలా చెయ్యవయ్యా, నీకు రుణపడి ఉంటాను అంటూ చేతులెత్తి నమస్కారాలు చేస్తూ అడుగుతాడు సత్యమూర్తి. దానితో సత్య, అయ్యో తాతగారు, మీకన్నా చిన్నవాడిని ఆశీర్వదించాలి కానీ ఇలా చెయ్యకూడదు. భర్తగా నేను నీరజాను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు సత్య. అప్పుడే అక్కడికి వచ్చిన నీరజ, ఏంటి సత్య ప్రయత్నించేది అని అడుగుతుంది. దాంతో వారు మాట్లాడుకున్నది అంతా ఎక్కడ నీరజ విందో అన్న కంగారుతో, అదేం లేదు నీరు, తాతయ్యకి బైక్ మీద నువ్వు నేను షికారుకి వెళ్తే చూడాలని ఉందంట. నీకు కారు తప్ప బైక్ అలవాటు లేదు కదా, అందుకే ప్రయత్నిస్తాను అంటున్నా అని కవర్ చేశాడు సత్య. ఇష్టపడి పెళ్లి చేసుకున్న మొగుడుతో బైక్ డ్రైవ్ అంటే అది మాత్రం ఎందుకు వద్దు అంటుంది బాబు. సరదాగా అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి రండి అని రాజేష్ని పిలిచి కొత్త బైక్ తీసుకురా, అమ్మాయి బాబు లాంగ్ డ్రైవ్కి వెళ్తారు అని అంటాడు సత్యమూర్తి. అది కాదు తాతయ్య, నేను బైక్ మీద అంటున్న నీరజాతో, నువ్వేం మాట్లాడకు తల్లి, మీరు లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నారు అంతే, వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి అని అంటాడు సత్యమూర్తి. ఇంకా చేసేది ఏమీ లేక సరే అని నీరసంగా ఫేస్ పెట్టి రెడీ అవ్వడానికి వెళ్తుంది నీరజ. ఎంతసేపు చూసినా నీరజ కిందకి రాకపోవడంతో వైదేహి నీరజ గదిలోకి వెళ్ళి, ఏంటమ్మా నీరజ, కింద బాబు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇంత లేట్ అయితే ఎలా అమ్మా అని అంటుంది వైదేహి. అది కాదు అమ్మమ్మ, మీరు ఇప్పుడే కదా వచ్చారు, కొంచెం సేపు అయినా మీతో ఉండకుండా ఎలా వెళ్తాను అని వైదేహిని హత్తుకొని గారాలపోతూ ఉంటుంది నీరజ. మేము ఇక్కడే ఉంటాం కదా అమ్మా, కొత్తగా పెళ్ళైన వారు మీరు, సరదాగా తిరిగే వయసు మీది, మా కోసం నువ్వు నీ సంతోషాలను వదులుకోవద్దు తల్లి అని చెప్తూ నీరజ చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళి సత్యతో లాంగ్ డ్రైవ్కి పంపుతుంది. వాళ్ళు వెళ్ళగానే గుర్రపోతుల తల ఊపడమేనా, నేను వెళ్ళను అని చెప్పొచ్చు కదా అని కోపంగా అంటుంది నీరజ.
నేను మీ భర్త పోస్ట్లో ఉన్నాను కదా మేడం, వెళ్ళను, కుదరదు అంటే వాళ్ళు ఎందుకు అని అంటారు. అప్పుడు నేను ఏం చెప్పను? మాది కాంట్రాక్ట్ పెళ్ళి అండి, ఆ కాంట్రాక్ట్లో ఇలా సినిమాలకి షికార్లకి తిరగడం లేదు అని చెప్పమంటారా అని వెటకారంగా అంటున్న సత్యతో, అలా చెప్తే అక్కడే చంపి పడేస్తాను అని అంటుంది నీరజ. మరి ఏం చెప్పమంటారు? నేను ఎలా కవర్ చేద్దాం అనుకున్నా వాళ్ళకి డౌట్ వస్తుంది, అందుకే గొర్రుపోతులా తలాడించాను అని అంటాడు సత్య. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అంటుంది నీరజ. మీ ఇష్టం మేడం, మీరు ఎక్కడికి అంటే అక్కడికి వెళ్దాం అని అంటాడు సత్య. ఓయ్ ఏం చేద్దాం అని అన్నాను, ఎక్కడికి వెళ్దాం అని అనలేదు. సరే ముందు ఏదైనా రెస్టారెంట్కి తీసుకువెళ్ళు, ఆకలి వేస్తుంది అని అంటుంది నీరజ. ఇలా ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేస్తారు. ఇక్కడే ఉండు, 5 మినిట్స్లో వస్తానని వాష్రూమ్లోకి వెళ్ళి తిరిగి వస్తున్న నీరజ ముందు వెళ్తున్న ఇద్దరు అమ్మాయిలు, అబ్బా అతను చూడు ఎంత బాగున్నాడో, చూస్తూనే ముద్దే చేస్తున్నాడు, వీడికి ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళ లైఫ్ పండగే అని మాట్లాడుకుంటారు. వాళ్ళ మాటలు విన్న నీరజ వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారా అని వాళ్ళను చూస్తున్న వైపు చూసింది. అక్కడే బిల్ పే చేస్తూ ఉంటాడు సత్య. పుల్లకి చొక్కా ప్యాంట్ వేసినట్టు ఉన్నాడు వీడు, వీళ్ళకి నచ్చాడా, పూర్ గర్ల్స్ వీళ్ళు, వీళ్ళ చెత్త టేస్ట్ అనుకుంటూ సత్య దగ్గరికి వెళ్ళింది నీరజ. అప్పటికే సత్య బిల్ పే చేయడంతో అక్కడ నుంచి బయలుదేరారు ఇద్దరు. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం మేడం అడుగుతాడు సత్య. ఆ కృష్ణానది బ్యారేజ్ పైకి తీసుకువెళ్ళు అంది నీరజ. అక్కడికి ఎందుకు మేడం అన్నాడు సత్య. అక్కడ నుండి నిన్ను తోసి చంపేయడానికి అని నీరజ అనడంతో, అయ్యో 10 లక్షలు నా మీద ఇన్వెస్ట్ చేసింది నన్ను చంపడానికా మేడం అన్నాడు సత్య. అబ్బా ఇంటికి పోనీ మగడా అని విసుగ్గా అంటుంది నీరజ. కోపంలో అయినా మొగుణ్ణి అని ఒప్పుకున్నాం అని మనసులో అనుకొని thank you madam అంటాడు సత్య. థ్యాంక్సా దేనికి అంటుంది నీరజ. అదే మేడం ఓకే అనబోయి thanks అన్నా అని కవర్ చేస్తాడు సత్య. ఇంటికి వచ్చిన సత్య నీరజాలను చూసి వచ్చేసారా తల్లి అని గౌరీ తీసుకువెళ్ళి అమ్మాయిని రెడీ చెయ్యి అని పని మనిషి గౌరీకి చెప్తుంది వైదేహి. ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అమ్మమ్మ, రెడీ చేయడం ఏంటి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామా అంటుంది నీరజ. పిచ్చి పిల్ల, ఏమీ తెలియదు, ఇంత అమాయకురాలివి అయితే ఎలా బ్రతుకుతావే తల్లి అని నీరజకు ముటికలు వీరుస్తుంది వైదేహి. ఏంటి ఇది అమాయకురాలా, పాపం నానమ్మగారు ఇది అమాయకురాలు తమకు మాయ చేస్తుంది అని తెలియక దీని మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు సత్య.
విన్నారా తాతయ్య గారు, మీ మనవరాలు అమాయకురాలంట అని సత్యమూర్తి చెవిలో మెల్లగా అంటాడు సత్య. సత్యమూర్తి సత్యకి సమాధానం ఇవ్వకుండా ఒకసారి జాలిగా చూస్తాడు. ఈలోపు బాబు సత్య, నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు అంటుంది వైదేహి. ఎందుకు నానమ్మగారు అని అడుగుతాడు సత్య. అబ్బా, ఇద్దరూ చెప్పింది చేస్తారా లేదా అని గట్టిగా అరుస్తుంది వైదేహి. దాంతో ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా రెడీ అవ్వడానికి వెళ్తారు. నీరజకు చీర కట్టి తలనిండా పూలు పెట్టి పెళ్లి కూతురులా అలంకరిస్తుంది గౌరీ. సత్యకు పంచె కట్టి పెళ్లి కొడుకులా అలంకరిస్తాడు సత్యమూర్తి. ఇద్దరు రెడీ అయి బయటికి వస్తారు. ఏంటమ్మా ఇది, సంతలో గంగిరెద్దులా తయారు చేశారు విసుగ్గా అంటుంది నీరజ. అవునానమ్మా, నన్ను కూడా సంతలో గంగిరెద్దులను అమ్ముకునేవాడిలా తయారు చేశారు అంటాడు సత్య. వాళ్ళ పోలికలను చూసి అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతున్నారు. పోలికల్లో కూడా మీరు ఒకేలా ఆలోచిస్తున్నారు అంటే మీరు ఎంతగా కలిసిపోయారో అర్థమవుతుంది. ఆ కలయికను ఇంకా స్ట్రాంగ్ చేయడానికి ఏర్పాట్లు ఇవి అంటుంది Vaidehi. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.